Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా మన యేసయ్య కృపలో నూతనమైన వాగ్దానం ప్రకారం మనం నడుచుకుంటున్నాము కదా. మరి ఆ తండ్రి మీకు అతి ప్రాముఖ్యంగా మిమ్మల్ని అందరినీ ప్రేమిస్తున్నారు. మీరు కూడా ఆయన్ను ప్రేమించి ఆయన చిత్త ప్రకారం ఉండాలని, ఆయన తట్టు మనం తిరగాలని మరి అడుగుట వారికి మనం ఉంటున్నాం కదా. దేవునికి స్తోత్రం. మరి సమయంలో ప్రభు మనకిచ్చిన వాగ్దానం విలాప వాక్యం ఐదవ అధ్యాయం ఇరవై వచనం, నీవు మమ్మల్ని ఎల్లప్పుడూ మరిచిపోవుట ఎలా? మమ్ము నిత్యకాలము విడిచిపెట్టుట ఎలా? యెహోవా, నీవు మమ్మల్ని నీ తట్టు త్రిప్పిన ఎడల మేము తిరుగుదము. దేవునికి స్తోత్రం. అయా, మీరు నిత్యం మమ్మల్ని విడిచుట వేళ, మరి మీరు మమ్మలను పిలిచిన ఎడల మీ తట్టు మేము తిరుగుదము. మరి ఆ విధంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ప్రభు పిలిచాలని ప్రభు పైన ఆధారపడినారు. మాకై మేము తిరిగినట్లయితే ప్రభువ అది ఎంత ఎంతగానో కట్టబడి ఉండదు. కానీ మీరై పిలిచాలని, మీ చిత్తములో మీ కృపలో మమ్మల్ని నడిపించాలని, మరి ప్రభువా మరి మమ్మల్ని ఎందుకు విడిచినావని మరి ప్రభుని అడుక్కుంటూ ఆ విధంగా ప్రార్థన చేసుకునే కుటుంబాలకు, వాగ్దానం నమ్ముకున్న కుటుంబాలకు ప్రభువు ఖచ్చితంగా మనలను నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి యెహోవా, నీవు మమ్మలను నీ తట్టు త్రిప్పిని ఎడలా మేము తిరుగుదుము. అలాంటి వారి లోకంలో ఎంతోమందికి తెలియదు కాబట్టి ఆ దేవుని బట్టి, ఆ సత్యములు బట్టి తెలుసుకున్న బిడ్డలకు ఆయన తట్టు తిరుగుతారు, ఆయన విశ్వసిస్తారు, నమ్ముతారు. వారి కుటుంబంలో అద్భుతములు జరుగుతున్నప్పుడు వారు ఆలోచన చేస్తారు, మనం ఎవరు తిట్టి తిరిగితే, ఎవరు పక్షమున మనం నిలుచుకుంటే మనకు మేలు కలుగుతుంది, మన కుటుంబాలకు దీవెనలు వస్తాయి, మన కుటుంబాలకు ఆశీర్వాదాలు వస్తాయి. అలాంటి ఆలోచన కలగటానికి వాక్యం మనలందరినీ హెచ్చరిస్తున్నారు. దేవునికి స్తోత్రం. ఇన్ని దినములు ప్రభువా మమ్మల్ని పిలిచుట వారు ఎవరు లేరు, మీ చిత్తమును బట్టి చెప్పేవారు ఎవరు లేరు అన్నట్టు వారికి ఈ సత్యమును తెలుసుకున్న తర్వాత మీరు ఆయన తట్టు తిరిగి మీరు నిజ దేవుడని చెప్పి నమ్ముకున్నట్టు బిడ్డలకు ఇది ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఈ వాక్యం మీ కుటుంబంలో ఎంతో ఆధారణగా ఉంటుంది. కాబట్టి మన ప్రభునామంలో ఈరోజు నువ్వు నేను కూడా అలాంటి విషయంలో ఆయన సత్యములో ఆయన మార్గములో ఉండటానికి ప్రభు మనకు నేర్పించినాడు. అందుకే ఒక మనిషి అంటున్నాడు, మనము మార్గములను పరిశోధించి తెలుసుకుని మనము యెహోవా తట్టు తిరుగుదమా? ఆకాశం నందు దేవుని తట్టు మన హృదయములను మన చేతులను ఎత్తుకుందమా? అయితే మనము ఆయన మార్గములను పరిశోధించి ఆయన మనల్ని పరిశోధిస్తున్నాడు.
అని తెలుసుకొని ఆయన తట్టు తిరుగుదుమా అనే ఆలోచన నీకు నాకు కలిగి ఉండాలి. ఎందుకనగా ఆయన సూచనలు అనేక రకాలుగా భూమి మీద చూపిస్తున్నాయి. భూకంపాలు కలుగుతున్నాయి, వరదలు పొంగుతున్నాయి, ఇంకా మరి లోకములో ఏమి జరగకూడదో అది జరుగుతున్నాయి. కారణం ఏంటంటే ఆయన రాబోతున్న సమయం కదా. మనము ఇప్పుడు ఎవరి తట్టు ఉండాలి? లోకములో అటు ఇటు తిరుగుతున్న వాడి తట్టు కాదు, కానీ ఆకాశము నుంచి చూచుచున్న ఆయన తట్టు మనము తిరుగుదామా అనే ఆలోచన ప్రతి సహోదరుడికి సహోదరుడికి ఇది కలిగినట్లయితే నీ కుటుంబం ఆశీర్వదింపబడుతున్నది, నీ కుటుంబంలో దీవెనలు పొందుకోగలుగుతున్నారు, నీ కుటుంబంలో ఆయన నిత్యము నీతో నీ మీ కుటుంబంలో ఉంటున్నాడని నమ్మినట్లయితే ఆ కరుణామయుడే ఈరోజు నీ కుటుంబంలో పుట్టి ఉన్నాడని మనము ఖచ్చితంగా ఆయన నీ హృదయంలో ఉన్నాడని నువ్వు నమ్ముతావు. కాబట్టి ఆయన చిత్తములో ఆయన కృపలో ఈరోజు మనకు ఈ వాక్యం ద్వారా తెలియపరచున్న కదా. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆయన చిత్తములో ఆయన కృపలో ఉండటానికే మన ప్రభు మనలో మనము హృదయములను ఆయన తట్టు తిప్పి మన చేతులు ఎత్తి ప్రార్థించేవారిగా నువ్వు నేను ఉండాలని ప్రభు మనకు నేర్పిస్తున్నట్టు వాక్యం. కాబట్టి ఇంకొక మాట కూడా, యెహోవా దృష్టి యెహోవా దృష్టి నుంచి ఆకాశము నుండి చూచు వరకు నా కన్నీరు వెడతెగక కారుచుండెను. ఎవరికైనా మరి దావీదు కూడా ఆయన తట్టు దృష్టించి తన కన్నీరు కారుస్తా ఉన్నాడు. ఎందుకనగా బాధల్లో కష్టాలలో ఇబ్బందులు ఉన్నప్పుడు యెహోవా తట్టు దృష్టి ఉంచి ఆకాశం నుంచి చూచుచున్న దేవుడు ఉన్నాడని చెప్పి నమ్మినట్టు ఆయన తట్టు తన హృదయం తిప్పుకొని చేతులు ఎత్తుకొని ఏం చేసినాడండి? తన కన్నీరు కార్చా ఉన్నాడు. అయితే ఈరోజు నువ్వు నేను కూడా ఆ విధమైన కృపను పొందుకుంటున్నామా? ఆ విధమైన కన్నీరు కలిగి జీవిస్తున్నామా? ఉదయాన ఆయన సత్యమైన వాగ్దానమును వినినప్పుడు మన హృదయములో మంచి ప్రశాంత కలిగి మనం బ్రతుకుతున్నామని మన హృదయములో మరి భారాన్ని తీర్చివేసుకొని తేలికగా మనము బ్రతుకుచున్నామా? అలా బ్రతుకుచున్నామంటే మన తండ్రి మనములను మనలో మన కుటుంబంలో మనం ఎక్కడ కూర్చున్నా, ఎక్కడ లేచినా, ఎక్కడ వెళ్ళినా మన ఎంట మన దేవుడు ఉన్నాడని నమ్ముతున్నామా? నమ్మినట్లయితే ఆయన తచ్చే మన హృదయమును తిప్పేవారు ఉండాలా. ప్రభువా, మీరు మమ్మలను పిలిచినట్లయితే మేము మీ తట్టు వచ్చి మమ్మల్ని మీ తట్టు తిప్పుకోండి ప్రభువా. ఒకవేళ శోధనలో ఉంటే నా శోధన నుంచి విడుదల చేయి, ఒకవేళ నాలో ఏ పాపం ఉంటే దాన్ని తీర్చివి అని అడుగుట వారు ఉండాలి.
యెహోవా మమ్మల్ని మీ తట్టు తిప్పుకో అని అడగాల. అంతే మన ప్రభుని అడగాల. లోకంలో నుంచి అన్నీ వదులుకొని ఆయన తట్టు తిరిగి ఆయన చిత్త ప్రకారం ఉంటామని నమ్మి విశ్వసించిన ప్రతి కుటుంబంలో ఆయన దీవెనలో ఆశీర్వాదులు ఆయన ఖచ్చితంగా మీ వాకిటి దగ్గర దగ్గరకు వచ్చి మీ వాకిలి తట్టి మిమ్మల్ని పిలుస్తాడు. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపాచ్యం గల తండ్రి, పరిశుద్ధుడా, ఎందుకయ్యా నన్ను ఇన్ని రోజులు విడిచిపెట్టున్నావు? నీవు నన్ను మీ తట్టు పిలిచినట్లయితే, మీ తట్టు తిప్పుకున్నట్లయితే మేము కూడా వద్దుదము వచ్చుదము కదా అన్నట్టుగానే ప్రభువా, మరి ఈరోజు మరి ఎంతమంది బిడ్డలైతే ఈ వాగ్దానం పట్టుకొని ఇన్ని దినముల వ్యర్థమైన జీవితం జీవించుంటే సత్యమైన జీవితంలో జీవించటానికి, నీతి మార్గంలో బ్రతకటానికి.